దావణగిరి కర్ణాటకలో ఒక ఎగ్జిబిషన్ జరిగిందండి. ఆ ఎగ్జిబిషన్లో నేను మీకు ఒక వీడియో షేర్ చేస్తాను. ఇది వాట్సాప్లో వైరల్గా అవుతున్న వీడియో. అసలు లిక్విడ్ నైట్రోజన్ ఇంత సర్వసాధారణంగా అదేంటో తెలియని క్వాక్స్ కూడా వాడుతుంటారు. ఒక పిల్లోడు ఇదేదో బాగుంది, దాంట్లో చిన్న పాన్ వేసి పాన్ని చల్లగా చేయాలని చెప్పి దాంట్లో లిక్విడ్ నైట్రోజన్ వేసి ఆ పాన్ ఇస్తే పాన్ తినకుండా టక్కున తాగేశాడు. ఒక్కసారి లోపలికి వెళ్ళింది, నోట్లో ఇంత లావు ఆ లిక్విడ్ అంతా గెడ్డలాగా అయిపోయింది, ఊసేశాడు. ప్లస్ కొంత భాగం ఇంత మింగేశాడు. ఆ మింగింది ఈసోఫేగస్ అంటే అన్నవాహికలోంచి స్టమక్ లోకి వెళ్తుంది. ఆ బాబుకి పేగుకి కన్నం పడిపోయి పేగులో ఉన్న రసాలన్నీ బయటకు వచ్చేస్తే వెంటనే సెప్టిక్ అయి చనిపోతారు అనమాట. అలా చనిపోయారు అనమాట ఈ బాబు. లిక్విడ్ నైట్రోజన్ తాగటం వల్ల వచ్చిన డెత్స్ పిల్లల్లో చూడండి. ఇండియాలో 2 రిపోర్ట్స్ ఉన్నాయి. మేజర్ ఆపరేషన్ జరగటం ఒకరికి జరిగింది, వాళ్ళు బతికారా లేదా కూడా ఇంకా ఫాలో అప్ తెలీదు. ఇంకో అబ్బాయి ఏమో చనిపోయారని అన్నారు. ఇది తెలుసుకోకపోతే మన జీవితం మొత్తం అయిపోయినట్టే. కాబట్టి ఎక్కడ పొగలు వచ్చే లిక్విడ్ నైట్రోజన్ వాడుతున్నా కానీ పిల్లల్ని దానికి దూరంగా ఉండనివ్వండి.